Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే గదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన జ్ఞానమును దేంతో పోలుస్తున్నారో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. తీపి అన్నిటికంటే ఎక్కువ మధురము తీపి ఏంటంటే తేనె. నీ ఆత్మకు జ్ఞానము కూడా అట్టిదని నీవు తెలుసుకున్నట్లయితే మంచి గతి, మంచి స్థితి, మంచి అభివృద్ధి, మంచి జీవితము, మంచి కుటుంబము, మంచి వ్యాపారము, మంచి ఉద్యోగము, మంచి స్నేహము, సమస్తాన్ని కూడా మంచి గతిని నీవు పొందుకుంటావు. నీ ఆశ కూడా భంగము కానేరదు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు నీ ఆశ భంగము కాదు అని అంటే ఆయన జ్ఞానము నీవు పొందుకున్నప్పుడు. ఆయన జ్ఞానం నువ్వు పొందుకుంటే దేన్ని పడితే దానిని ఆశించవు. ఏది నీకు అవసరమో, ఏది నీకు దేవుడు అనుగ్రహించారో దాని మీద నీవు ఆశ పెట్టుకుంటావు. ఈరోజు చూడండి, ఆశలు పెరిగిపోతున్నాయి, కోరికలు పెరిగిపోతూ ఉన్నాయి. ఏది కూడా పొందుకోలేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అనేక మంది నిరా నిరాశ చెందుతున్నారు, నిస్పృహలోనికి వెళ్ళిపోతున్నారు, దిగులు పడిపోతున్నారు, అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశపడింది దొరకనప్పుడు నీ మట్టుకు నీవైతే దేవుని యొక్క జ్ఞానము నీ ఆత్మకు విలువైనది అని నీవు తెలుసుకుంటే, దేవుని యేసయ్య పరిశుద్ధమైన జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటే నీ ఆశ భంగము కానే కానేరదు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆశ ఈ లోకంలో ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఈ లోకానుసారమైన వాటి మీద ఉండదు.
నీకు ఆత్మీయమైనటువంటి స్థితి వస్తుంది. నిత్యరాజ్యం అనేటువంటి వాటి మీద, నిత్యము ఉండేటువంటి వాటి మీద, యథార్థమైన వాటి మీద, మంచి వాటి మీద, శాశ్వతమైన వాటి మీద నీ ఆశ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అశాశ్వతమైన చిన్న చిన్న కోరికలు అనగా చిన్న చిన్న అల్పమైనటువంటి వాటిని నీవు కోరుకోవు, వాటి వైపుకి నీవు చూడవు అసలు. ఎప్పుడైతే దేవుని జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటావో, నీ ఆత్మకు శ్రేష్టమైనదని యేసయ్య జ్ఞానాన్ని నువ్వు ఆశిస్తావో, అప్పుడు నీకు మంచి గతి కలుగుతుంది అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఒకవేళ ఆశ భంగమైపోయి నువ్వు అనుకున్నది జరగక నీకు భయంకరమైనటువంటి వేదన, శోధన ఉంటే ఎప్పటికైనా దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నారు. ఆయన జ్ఞానాన్ని పొందుకో. ఏది ఆశించాలో ఆయన నీకు తెలియపరుస్తారు. ఆయన నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, కుమిలిపోకు, కృంగిపోకు. దేవుడు నీ ఆశను ఖచ్చితముగా తీరుస్తాడు. ఆయన నీ ఆశ భంగము కాదు. దేవుని చిత్తములో ఉంటే నువ్వు ఆశపడేది కరెక్టే అయితే ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఆశ నెరవేర్చబోచు ఉన్నాడు. ధైర్యముగా ఉండి ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీ జ్ఞానముతో నింపమని అడుగుచూ ఉన్నాము నాయన. మంచి గతిని బిడ్డలకు దయచేయండి ప్రభువా. అయ్యా బిడ్డలు ఏ విషయంలో నాయన ఆశ భంగమైపోయి ఆశలు నెరవేరక బాధపడుతూ ఉన్నారో మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలను నాయన వారి ఆశలు నెరవేర్చుకొని సంతోషముగా ముందుకు వెళ్ళే కృపను మీరే దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. దేవా, మీరే కృపను చూపండి అయ్యా. మీ పరలోకపు జ్ఞానముతో బిడ్డలను దీవించండి నాయన. అయ్యా మీ పరలోకపు మంచి నాయన శ్రేష్టమైన మీ జ్ఞానముతో మీ బిడ్డలను ఆశీర్వదించి ఏది కోరుకోవాలో, ఏది వారు ఆశపడాలో మీరే వారికి నాయన నేర్పమని ప్రార్థన చేస్తున్నాం నాయన. వారి హృదయాలను నాయన బలపరచండి అయ్యా. తండ్రి, నీరసమైన హృదయాలను బలపరచండి అయ్యా. మీరే సహాయము చేయండి అయ్యా. మీరే ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, నిరాశలో నుంచి మీ బిడ్డలను మీరే లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. మీరు ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన బలము పెరిగి దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord. God bless you all.